శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. बोल श्री रामानुज स्वामी जी महाराज की, श्री रामानुज स्वामी जी महाराज की, बोल jeyar Swami ji महाराज की, jeyar Swami ji महाराज की। जय श्रीमन्नारायण, जय श्रीमन्नारायण, जय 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 जय श्रीमन्नारायण। శ్రీమతే రామానుజాయ నమః. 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 శ్రీమతే రామానుజాయ నమః.
హాయిగా చేయొచ్చు. నీకు సంకల్పము మంచిది కలిగితే నువ్వు ఎవడవైతే నాకేమయ్యా? నీకు సంకల్పం మంచిది కలిగి నీ మనస్సు కనుక ఈ సమాజ సుఖం కోసం ఏర్పడితే you are a Vaishnav, that's all it is. చక్కగా నువ్వు ఆ కలశంతో రామానుజ వారికి నువ్వు అభిషేకం చేస్తావు. నువ్వు పట్టుకొచ్చిన బియ్యంతో అక్కడ మంచి ప్రసాదం చేసి దాన్ని అందరికీ పంచుతారు.
నీవు తీసుకొచ్చిన కలశంలో నీకు ఒక మంచి ప్రసాదాన్ని దాంట్లో పెట్టి ఇస్తారు. ఆ కలశం మళ్ళీ నువ్వు వాపస్ పట్టుకొచ్చి అందులో నీకు ఇచ్చిన ప్రసాదాన్ని అందరికీ మళ్ళీ పంచుదుగా. నీ ఊళ్ళో ఉండే వాళ్ళందరికీ నువ్వు అందజేద్దువు. కానీ ఇది మన సమతా దీక్ష. 27 రోజులు ఎందుకు చేస్తున్నాం మనం? 2 7 కలిపితే ఎంత? అది రామానుజుల వారు. రామానుజుల వారి సంఖ్య 9. మన అక్కడికి వచ్చి చూస్తే సమతా కేంద్రంలో తెలుస్తుంది మీకు. ఏవైనా అన్ని 9లోనే ఇమిడి ఉంటాయి అక్కడ. ఎత్తైనా పొడుగైనా వెడల్పైనా మెట్లైనా అన్నీ 9లోనే ఉంటాయి. ఎందుకో తెలుసునా? 9కుండే గొప్పతనం ఏమిటి? ఏందయ్యా మీరంతా మీ కార్లకి గీర్లకి 9 నెంబర్ పెట్టుకుంటారు కదా. 9కుండే ఒక లక్షణం ఏమిటంటే తన దగ్గరికి ఎవరు చేరితే వాళ్ళ బ్రతుకుని బంగారం చేస్తుంది. అది 9 లక్షణం. నేనేమైనా పర్వాలేదు, నువ్వు బాగుండాలి. ఇది 9 అండి. 9 తోటి మీరు 4 కలపండి, ఎంత? 3 1 కలపండి, 4 ఉంటుంది. 9 తోటి 8 కలపండి, 17. 7 1 కలపండి, 8 ఉంటుంది. నేను లేకపోయినా పర్వాలేదా, నువ్వు ఉంటే చాలు. నేనేమైనా పర్వాలేదు, నువ్వు బాగుపడాలి, అది నేను కోరుకునేది. రామానుజుల వారి జీవిత చరిత్ర చదవండి ఎప్పుడైనా ఒకసారి. గురువు తనకిచ్చిన మంత్రాన్ని అందరికీ ఇస్తే, ఎందుకు ఇచ్చావు నువ్వు, నీకు నరకం వస్తుంది తెలుసునా, నా మాట కాదన్నందుకు అని గురువు కోప్పడితే, మంత్రం వింటే అందరికీ మంచి కదా, మరి విన్న వాళ్ళందరికీ మంచి కదా, నేనొక్కడిని నరకానికి పోతే ఏం కనుక ఇందరికీ మంచి ఏర్పడితే. ఇది రామానుజుల వారు.
అది 9 యొక్క లక్షణం. ఇంకా ఏవో గొప్పతనాలు ఉన్నాయి, కానీ మనకి ఉపయోగించే లక్షణం 9లో అది. అందుకోసమని మన దీక్ష, సమతా దీక్ష కూడా 2, 7, 9. 28వ తారీఖు నాడు అక్కడికి వచ్చి మనమందరం కూడా ఆ దీక్షను అక్కడ సమాపనం చేసి రామానుజుల వారికి అభిషేకం చేసి అక్కడ వారి యొక్క అనుగ్రహంతో లభించినటువంటి ఆ ప్రసాదాన్ని తీసుకుని మన ఊరు తెచ్చి తిరిగి మళ్ళీ మనం దాన్ని అందరికీ అందజేస్తాం. ఈ దీక్షా కార్యక్రమం ఈవేళ 3వ రోజు జరుగుతోంది. మాకు తెలియలేదండి, 27 అవ్వవు కదండి, అందుకే మరి మేము చేయటం లేదండి అని అనకండి. ఎందుకంటే మనకి తప్పించుకోవడానికి 1.25 లక్ష మార్గాలు ఉన్నాయి మనకి. మాకు తెలిస్తే మేము మొట్టమొదటి ఒకటి నుంచి చేసేటోళ్ళం అండి. అరే మాకు తెలియకపోయాయి కదా, మరి ఇప్పుడు ఎట్లా చేసేది అంటే ఇప్పుడు చేస్తే మళ్ళీ 9 అవ్వదు కదా, 2, 7, 27 అవ్వవు కదా, అందుకే మేము మానేసినామని. అట్లా చెప్పకండి. ఇవాళ నుంచి మంచి ఎప్పుడు తెలిస్తే అప్పుడే ముహూర్తం. చెడ్డ పనులు చెయ్యాలంటే ముహూర్తం చూసుకు చేయాలి. మంచి పనికి ముహూర్తం సంకల్పం జరిగిన వెంటనే ఏర్పడుతుంది. అసలు నీకు సంకల్పం మంచిది అనిపించిందంటేనే అది మంచి ముహూర్తం అని అర్థం. అంచేత మీకేం బెంగక్కర్లేదు. 2, 7, 9 కాదు, 1, 8 కూడా 9 అవుతుంది కదా. అంచేత ఒకవేళ ఈవేళ మీరు చేయలేకపోయినా, ఇప్పటిదాకా గత 2 రోజులు చేయకపోయినా ఈవేళ నుంచి స్టార్ట్ చేసి ఎక్కడో మధ్యలో ఒక 9 చేయండి. Isn't it? What is date today? 3. ఇవాళ తారీఖు 3వ తారీఖు, రైట్? అంచేత ఇవాళ నుంచి ఆరంభం చేయండి, 9 రోజులు చేయండి. బాగుంటే ఇంకో 9 రోజులు చేయండి. That's enough, 18 అవుతాయి. రేపు ఇంకా మంచి రోజు అండి. ఇక్కడ 4, 2, 2, 4. రేపటి డేట్ చూడండి ఎంత బాగుందో, 4, 2, 2, 2, 4. రేపటి నుంచి స్టార్ట్ చేయండి. లేదు 9 నుంచి స్టార్ట్ చేయండి, లేదా 18 నుంచి స్టార్ట్ చేయండి.
చెయ్యాలనే సంకల్పం ప్రధానం. Your resolution is what makes everything great. చేద్దాం. ఈవేళ ఈ సమతా యాత్రలో పాల్గొన్న మీ అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు. ఈ సమతా దీక్ష మంచిగా జరిగి మనకి, మన ఊరికి, మన కుటుంబానికి, మన దేశానికి, మన భారతీయ ప్రజ అందరికీ సుఖాల్ని సంపదల్ని ఇవ్వాలి అని మేము ఆశిస్తూ మంగళాశాసనం చేస్తున్నాం.